నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం పోచంపల్లిలో ఉన్న రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చాము. తను వచ్చేసి నవీన్. నమస్తే నాన్న.
నమస్తే మేడం.
సో నవీన్ మనకు కొత్త ఏం కాదండి, మనం దగ్గర దగ్గర 2-3 ఇయర్స్ నుంచి నవీన్ తోటి వీడియోస్ చేస్తూనే ఉన్నాం, మన అందరికీ కూడా పరిచయమే. సో నవీన్ ఎలాంటి శారీస్ తెస్తాడు ఏంటి అనేది మనందరికీ తెలుసు. ఈ రోజు ఏంటంటే స్పెషల్ వీడియో అండి. ఏంటంటే చాలా మంది అడిగారండి, ఇప్పుడు పండగ సందర్భంగా ఏంటంటే పటోలా ప్రింట్స్లో శారీస్ అడుగుతున్నారండి అందరూ. ఇక్కడ వచ్చేసి ఈ శారీస్ అన్నీ కూడా మనకి గుజరాత్ నుంచి వస్తాయండి. గుజరాత్లో ఏంటంటే నవీన్కి మామూలుగా నేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళంతా కూడా వీవర్స్ తోటి టైఅప్ ఉంది లూమ్స్ వాళ్ళతోటి. సో దానివల్ల ఏంటంటే చాలా తక్కువ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ అడిగారని చెప్పేసి మనకి ఏంటంటే చాలా తక్కువ ప్రైసెస్లో ఇవి మీరు షోరూమ్స్లో బయట చూస్తే 20 నుంచి 25,000 వరకు సేల్ చేస్తున్నారండి. బట్ ఏంటంటే నవీన్ మనకి 13,500కి ఈ శారీస్ అన్నీ తెప్పించారు. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీరు చూడండి ఇక్కడ దగ్గర నుంచి చూస్తే ఇది వచ్చేసి పింక్, పింక్ చూడండి మంచి నావీ బ్లూ వచ్చారు. అండ్ ఇది వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, పాచి గ్రీన్కి మనకి మంచి జరీ బార్డర్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా చూపించమ్మా, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నవీన్ అడుగుదాము ఎలాంటి చీరలు చూపిస్తున్నారు ఏంటి అని నవీన్ చెప్తూ. అండ్ శారీస్ కూడా అండి, మీకు ప్రతి శారీ కూడా జస్ట్ ఇలా ఓపెన్ చేసి చూపించారు చూడండి. ఏంటంటే అందరికీ కలర్ కాంబినేషన్స్ ఈజీగా తెలియాలని చెప్పి అన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టారు. సో నవీన్ అడిగి తెలుసుకుందాం. నమస్తే నాన్న.
నమస్తే మేడం. ఈరోజు మీకు చూపించే ఐటమ్ వచ్చేసి ఇవి ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఓకే
రాజ్కోట్ పటోలా శారీస్ అంటారు. ఇవన్నీ మనకు అక్కడ రాజ్కోట్లో తయారవుతాయి. అక్కడ కొన్ని మన వీవర్స్ టైఅప్ ఉన్నారు కాబట్టి ఇది డైరెక్ట్ మేము బయట మార్కెట్ ఇప్పుడు కనుక్కోవచ్చు మీరు కూడా. మినిమం 20,000 to 25,000 అనేది మార్కెట్ అనేది రన్ అవుతుంది.
ఓకే
మన ఫస్ట్ టైం మన ఛానల్లో పెడుతున్నాం, అది కూడా చాలా బెస్ట్ ప్రైస్.
ఓకే
అది దసరా సందర్భ, దసరా దివాళీ ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి స్పెషల్.
అవును అవును.
అది కూడా చాలా తక్కువ ప్రైస్కి మనం ఓన్లీ 13,500కి ఇస్తున్నాం. దీంట్లో ఎటువంటి ప్రాఫిట్ అనేది లేదు. మీరు కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోండి, అన్ని కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఈ శారీ స్పెషల్ అంటే ఏజ్తో సంబంధం ఉండదు, అన్ని ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు.
ఓకే అవును, యాక్చువల్గా ఇవాళ రేపు అందరూ కట్టుకుంటున్నారు నాన్న.
ఓకే, చిన్న ఏజ్ వాళ్ళు పెద్ద ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు,
పోచంపల్లి అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు. యాక్చువల్గా ఏంటంటే ఎవరి వార్డులో రోబ్లో అయినా ఖచ్చితంగా ఒక పోచంపల్లి శారీ ఉండాలని కోరుకుంటారు.
అంతే. ప్లస్ ఇంకోటి ఇవి ఏంటంటే ఇవి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటాయి మేడం. మీకు ఎట్లా అంటే ఒక డిజైన్కి ఇంకో డిజైన్కి అసలు సంబంధం ఉండదు.
ఓకే
ఇందులో లైట్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
అవును అవును,
ప్లస్ ఇంకోటి వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారనుకోండి మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకోండి.
యూస్ఫుల్ అవుతుంది. డిజైన్స్ అంటే మిస్ అయిపోతూ ఉంటారు ఒకవేళ.
అది అంతే. ఇంకోటి ఇవన్నీ వచ్చేసి 100% totally handloom saris, silk mark certified.
Okay okay okay
దీంట్లో ఎటువంటి మిక్సింగ్ అనేది లేదు. మీకు ఎవరు తీసుకున్నా దానికి ప్రతి శారీకి మనం silk mark certified కూడా చేసి ఇచ్చేస్తాం.
silk marks certificate ఇస్తాం. Okay okay
okay, మనకు పళ్ళు వచ్చేసి ఒరిజినల్ పటోలా పళ్ళు వచ్చింది. మనకు శారీ వచ్చేసి ఇది మొత్తం టోటల్ సెల్ఫ్ కాన్సెప్ట్ వచ్చింది. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే all over patola concept design వచ్చింది. బార్డర్లో కూడా టూ సైడ్ మనకు జరీ బార్డర్ వచ్చేసి బార్డర్లో కూడా మనకు పటోలా డిజైన్ అనేది రావడం జరుగుతుందండి. నేను మరీ మరీ చెప్తున్నానండి, మీకు ఈ ప్రైజెస్ మీకు ఎక్కడా దొరకవండి మార్కెట్లో. ఎందుకంటే మనది ఓన్ లూమ్స్ అక్కడ టైఅప్ ఉన్నాయి కాబట్టి తెచ్చాము. ఈ శారీ చూసుకోండి, ప్రతి శారీ కండి పళ్ళు వచ్చేసి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్గా పటోలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కొన్నిటికి కాంట్రాస్ట్ వస్తాయి, కొన్నిటికి సెల్ఫ్ వస్తాయి. ఓకే, మనకి పళ్ళు వచ్చేసి పింక్ వచ్చింది, ప్లస్ విత్ పటోలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే ప్లేన్ అనేది రావడం జరిగింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే మడతాస్ డిజైన్లో వచ్చిందండి. చూసుకోవచ్చు. ఈ డిజైన్ వచ్చేసి మీకు బయట మినిమం ఈ మడతాస్ డిజైన్ వచ్చింది అనుకోండి, ఆల్మోస్ట్ ఆల్ 20-25 ఎబో ఉంటుంది, 25,000 to 30,000 ఉంటుంది. ఈ శారీస్ కూడా జస్ట్ ఓన్లీ 13,500కి ఇస్తున్నాండి మన వ్యూవర్స్కి. సో మీరు మరీ మరీ చెప్తున్నాండి, వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు వీడియో కూడా మంచి యూస్ఫుల్ అవుతాం. ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ మీకు ఎక్కడ దొరకండి. మనది ఓన్ కొద్దిగా లూమ్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ని డిజైన్స్ కలర్స్ అనేవి చూపించగలుగుతున్నాం. ఈ శారీ చూసుకున్నట్టయితే సెల్ఫ్ కాన్సెప్ట్ వచ్చింది. మనకు పళ్ళు వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, విత్ ఒరిజినల్ పటోలా డిజైన్ వచ్చింది. పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా సెల్ఫ్ పింక్ ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చిందండి. అంటే సెల్ఫ్ కాన్సెప్ట్లోనే ఒరిజినల్ పటోలా డిజైన్ అనేది రావడం జరిగింది. సో మీకు ఇలా ఈరోజు మీకు చూపించే వెరైటీ అన్నీ వచ్చేసి కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. మీకు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉందండి. ఈ పళ్ళు చూసుకోవచ్చు, కొద్దిగా డిఫరెంట్, అన్నిటికంటే కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చింది. మనకు పళ్ళు వచ్చేసి లైట్ బేబీ పింక్ వచ్చిందండి. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా ఒరిజినల్ బేబీ పింక్ కలర్ వచ్చిందండి. మనం ఓవరాల్ శారీ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మనకు టూ సైడ్ ప్యారెట్ డిజైన్ వచ్చేసి మిడిల్లో వచ్చేసి ఫ్లవర్స్ వచ్చినాయండి. అది కూడా మనకు లైట్ క్రీమ్ కలర్ అండి. ఫుల్ మీకు శారీ వీడియోలో చూస్తే ఫుల్ టిష్యూ శారీ చూసినట్టు అనిపిస్తుంది, కానీ శారీ మాత్రం ఫుల్ టిష్యూ కాదండి. లైట్ బేబీ పింక్ కలర్, చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి చూడొచ్చు, మనకు పళ్ళు వచ్చేసి ప్రతి శారీస్కి ఒరిజినల్ పటోలా పళ్ళుస్ వస్తాయండి. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, పటోలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఆల్ ఓవర్ ఇక్కత్ డిజైన్ వచ్చేసింది, మస్టర్డ్ కలర్లో వచ్చింది. Two side original patola border అనేది రావడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఈరోజు మీకు చూపించే అన్ని శారీస్ ఈ పటోలా ఏంటంటే ఒకదాన్ని మించి ఒకటి ఉందండి, అసలు డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఓకే, ఇది కూడా మనకు పళ్ళు వచ్చేసి పటోలా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లేన్ నావీ బ్లూ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే dark baby pink with two side patola design అనేది రావడానికి. మనకు శారీ చూసుకోండి, శారీలో కూడా బేబీ పింక్ వచ్చి మంచి కంప్లీట్ పటోలా డిజైన్ అనేది రావడం. టూ సైడ్ కూడా మనకు పటోలా డిజైన్ వచ్చేసి చాలా వచ్చి చాలా డిఫరెంట్గా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అండి. మనకు పళ్ళు వచ్చేసి యాష్ వచ్చింది. పళ్ళులో కూడా ఈ శారీ ప్రతి పళ్ళుకు మనకు పటోలా పళ్ళు అనేది రావడం. మన బ్లౌజ్ చూసుకున్నట్టయితే యాష్ కలర్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూడొచ్చు, చాలా అంటే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. Cream and gold colour border వచ్చింది. సో ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ఓన్లీ 13,500కే ఇస్తున్నామండి. ఇది కూడా మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకే ఇస్తామండి. తర్వాత స్టాక్ అయిపోయినాక మనం ఈ ప్రైజెస్కి అనేది ఇవ్వలేం లేదండి, ఓకేనా. ఎందుకంటే ఫస్ట్ టైం మనం ఇది ఐటమ్ పెట్టాం కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్కి అనేది ఇస్తున్నామండి. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్ అండి. డబుల్ వార్ప్, అది కూడా మనకు సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. ఈ డిజైన్ చూడొచ్చు, ఒకదాని మించి ఒకటి ఉంది. మీకు చూడండి బ్లాక్లో ఎంత బాగుందో శారీ కూడా. టోటల్ సెల్ఫ్ వచ్చేసింది. మీకు మిడిల్లో వచ్చేసి ఎలిఫెంట్ వచ్చేసి బాందిని కాన్సెప్ట్ డిజైన్ రావడం జరిగింది. టూ సైడ్ బార్డర్లో పటోలా డిజైన్ వచ్చింది, చూడొచ్చు. నెక్స్ట్ శారీ చూడండి, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చిందండి. చూడొచ్చు, ఇవన్నీ శారీస్ అండి ఒకదాని మించింది ఒకటి ఉందండి. మీరు వీడియో కూడా ఇంకెక్కడ స్కిప్ చేయకండి, ఇంకా చాలా బాగున్నాయి. ఇందులో మనకు ప్లేన్స్ వచ్చినాయి, ఇంకా ముందు ముందు ప్లేన్స్ వస్తాయి. నెక్స్ట్ ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి, హాఫ్ అండ్ హాఫ్ వస్తాయి. ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సెల్ఫ్స్ వచ్చాయి, కాంట్రాస్ట్ వస్తాయి. చూడండి, నేను హాఫ్ అండ్ హాఫ్ అన్నాగా హాఫ్ అండ్ హాఫ్ కాన్సెప్ట్ కూడా వచ్చిందండి, చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ అండి ఒకదాని మించి ఒకటి ఉందండి. అసలు డిజైన్స్ కలర్స్ అసలు సంబంధం కూడా లేదు. చూడండి, ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కానీ స్క్రీన్ పైన నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ నచ్చినా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? చూడండి, చూడవచ్చు. నెక్స్ట్ శారీ చూడండి, ఇది మనకు పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళు వచ్చేసి హైలైట్ అయిందండి. పళ్ళు వచ్చేసి పికాక్స్ అండ్ పికాక్స్ వచ్చాయండి. ఓకే, బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. మనం బ్లౌజ్ కూడా చూడొచ్చు, క్రీమ్ కలర్ వచ్చింది. ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే బేబీ పింక్ వచ్చిందండి. కలర్ కూడా చాలా అంటే చాలా అఫీషియల్గా ఉందండి. బార్డర్లో టూ సైడ్ మనకు పీకాక్ రావడం జరిగింది. ఆ పీకాక్ బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కూడా టూ సైడ్ జరీ అన్నది రావడం జరిగింది. ఈ శారీ కూడా మీకు జస్ట్ ఓన్లీ 13,500కి ఇచ్చేస్తున్నామండి. ఈ ప్రైస్ వచ్చేసి మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకు అండి, తర్వాత అయిపోయినాక లేదు. ఎందుకంటే ప్రజెంట్ వచ్చేసి యారన్ రేట్ అనేది పెరిగిపోతుందండి. సో చూడొచ్చు, ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉంది స్టాకు. ఓకే, ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తామండి. చూడొచ్చు, ఇది పళ్ళు, బ్లౌజ్. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇట్లా వస్తుంది. సో ఇప్పుడు ఇప్పటి వరకు కూడా నేను చూపించిన అన్నీ మీరు గమనించండి, ఒకదాన్ని మించింది ఒకటి ఉందండి. కలర్సే కానీ డిజైన్సే కానీ చాలా బాగున్నాయండి, చూడొచ్చు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్ పళ్ళు, బ్లౌజ్, ఓవరాల్ శారీ. మీరు శారీ డిజైన్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి.
నేను మరీ మరీ చెప్తున్నామండి, బయట మార్కెట్ వచ్చేసి 20,000 to 25,000 నడుస్తుందండి. డిజైన్ బట్టి కొన్ని ఇందులో మీకు 30,000 కూడా ఉన్నాయండి. ఇందులో ఏ శారీ తీసుకున్నా మనం ఓన్లీ 13,500కి ఇస్తున్నామండి. అది కూడా నేను మరీ చెప్తున్నామండి, స్టాక్ ఉన్నంత వరకే అండి. మళ్ళీ తర్వాత మనం ఈ ప్రైజెస్ కానీ ఇవ్వలేము, ఎందుకంటే మనకు వీవర్ నుంచి the best price వచ్చింది కాబట్టి ఆ ప్రైస్కి ఇస్తున్నామండి. స్టాక్ ఉన్నంత వరకే. మన తర్వాత స్టాక్ అయిపోయినాక మన దగ్గర ఈ ప్రైజెస్కి అనేది రావండి, మరీ మరీ చెప్తున్నాను. ఇది చూడొచ్చు, నేను చెప్పాను కండి, ఈ శారీ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 30,000 అండి. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 13,500కి ఇస్తున్నాం. యాక్చువల్ మార్కెట్లో 30,000 నడుస్తున్నది. ఎందుకంటే ఈ శారీ చూసుకోవచ్చు, మనం శారీ పార్ట్ చూసుకున్నట్టయితే ఆల్ ఓవర్ పటోలా వచ్చింది. 2 సైడ్ ఎలిఫెంట్ అండ్ బర్డ్ వచ్చిందండి. చాలా కాస్ట్లీ ఉంటుంది. వర్క్ కూడా చాలా టైం పడుతుందండి మనకు డైయింగ్కి. నెక్స్ట్ శారీ చూడండి, పింక్ అండ్ నేవీ బ్లూ, పళ్ళు, బ్లౌజ్. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టు ఇట్లా వస్తుంది. ఇవన్నీ మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చి అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇందులో మీరు చెప్పాను కానీ ఏ శారీ తీసుకున్నా ఆఫర్లో 13,500కి ఇస్తున్నాము. అది కూడా స్టాక్ ఉన్నంత వరకు అండి. మళ్ళీ స్టాక్ అయిపోయినాక మేము ఈ ప్రైజెస్ కంటే మనం ఇవ్వలేమండి. చూడొచ్చు, చూడండి. నెక్స్ట్ వన్ మోర్ కాన్సెప్ట్ చూడండి. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనది షిప్పింగ్ ఉందండి. ఓకేనా, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్ బ్లౌజ్. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. నేను మరీ మరీ చెప్తున్నామండి, బయట మార్కెట్లో వచ్చేసి ఇది 20,000 to 25,000 నడుస్తుందండి. కొన్ని కొన్ని శారీస్ అయితే 30,000 కూడా ఉన్నాయండి దీంట్లో. నేను అది కూడా మీకు చెప్తున్నామండి, ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. ఆఫర్లో ఇచ్చేస్తున్నామంటే ఏదో పాత స్టాక్ కాదండి, ఇవన్నీ మొత్తం టోటల్లీ న్యూ స్టాక్ అండి, ఫ్రెష్ స్టాకు. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తామండి. నేను మరీ మరీ చెప్తున్నామండి, ఎవరికైతే నచ్చుతాయో ఎంబడే బుక్ చేసుకోండి. లేదు అంటే ఎవరైతే హైదరాబాద్కి దగ్గరలో ఉంటారో, నేను మరీ మరీ చెప్తున్నాండి, హైదరాబాద్లో దగ్గర ఉన్న మన షాప్ వచ్చేసి చాలా ఈజీ అడ్రస్ అండి. Outer ring road ORR exit number 11 నుంచి మీరు అక్కడ దిగారనుకోండి, అక్కడి నుంచి జస్ట్ ఒక 30 మినిట్స్లో మన షాప్కి వస్తారు. రామోజీ ఫిలిం సిటీ నుంచి 20 మినిట్స్లో మన షాప్కి వస్తారు. అయితే అదేవిధంగా ఎల్బీ నగర్లో ఉన్నారనుకోండి, ఎల్బీ నగర్లో అయితే 35 మినిట్స్లో మన షాప్కి అనేది మీరు రీచ్ అవ్వగలుగుతారండి. లేదు ఎవరైతే మన షాప్కి రాని వాళ్ళు ఉంటారో స్క్రీన్ పైన మా నెంబర్స్ కనబడుతున్నాయి. మా నెంబర్ మీరు వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ నచ్చినా మాకు వాట్సాప్ చేయండి. 100% మీకు రెస్పాన్స్ ఉంటుందండి. ప్రతి మెసేజ్కి మేము ఒక 10 మినిట్స్ లేట్ అయినా సరే కానీ ప్రతి మెసేజ్కి మస్ట్ అండ్ షుడ్గా మీకు రెస్పాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే మనం ఒక వీడియో తీసినామంటే అది పక్క మనం ఇది రెస్పాండ్ ఇచ్చేది ఉంటేనే తీస్తామండి. చూడొచ్చు, ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు అసలు ఎక్కడ దొరకవు. నేను మరీ మరీ చెప్తున్నామండి, ఇవి 100% ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి. ఓకే, ఎందుకంటే మళ్ళీ ఇవి కూడా నేను మరీ చెప్తున్నాను, ఈ మొన్నటి వరకు 20,000 to 25,000 అమ్మామండి. ఇదేంటంటే మన వ్యూవర్స్ కోసం ఆఫర్ అనేది పెట్టాము. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తామని చెప్తున్నాము. మరీ మరీ చెప్తున్నామండి, ఎందుకంటే మళ్ళీ శారీస్ అయిపోయినాక మనము తక్కువకైతే ఇవ్వలేము. ఎవరికైతే నచ్చుతాయో ఎంబడే బుక్ చేసుకోండి. ఓకేనా? ఎందుకు నేను మరీ మరీ చెప్తున్నానండి, ఈ ప్రైజెస్కి మీకు అసలు ఎక్కడ దొరకవండి మార్కెట్లో. కొద్దిగా మనది ఓన్ లూమ్స్ కొన్ని టైఅప్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ప్రైజెస్కి ఇస్తున్నాము. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి డబల్ వార్ప్ శారీస్ అండి, with silk mark certified saris. అది కూడా double warp silk mark certified. Okay, అది కూడా ప్రీమియం క్వాలిటీ. టోటల్లీ అన్నీ వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్ అండి. దీంట్లో ఏ శారీ కూడా పవర్ లూమ్ అనేది లేదు. మరీ మరీ చెప్తున్నాను, ఎవరికైతే శారీస్ నచ్చుతాయో ఎంబడే బుక్ చేసుకోండి అండి. మళ్ళీ ఈ స్టాక్ అయిపోయినాక మళ్ళీ మీకు ఈ ప్రైజెస్ కనైతే దొరకవు. మళ్ళీ 20,000 నా దగ్గర కాదు, మీరు ఎక్కడైనా కనుక్కోండి, మినిమం 20,000 పెడితేనే శారీ అనేది వస్తుందండి. ఓకే, నేను మరీ మరీ చెప్తున్నాను. ఇంకోటి, ఈరోజు మీకు చూపించిన వీడియోలో కూడా మీరు చూడండి, ప్రతి కలర్ ప్రతి డిజైన్ మీకు కవర్ అయిపోయిందండి. మీకు కొన్ని శారీస్ అయితే కొద్దిగా స్మాల్ డిజైన్ చేంజ్ ఉంటాయి, అట్లాంటివి కూడా మనం ఇది కవర్ చేసాం. ఎందుకంటే ఫస్ట్ టైం మనం పటోలాస్ వీడియో చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ వీడియోలోనే కస్టమర్స్కి ఫుల్ కలర్ చార్టు ఇద్దాం అనుకున్నాం. సో ఆ ఉద్దేశంతో మనం ఫుల్ కలర్ చార్ట్ కవర్ చేసాం. సో ఈ వీడియోలో మీరు గమనించండి, హాఫ్ అండ్ హాఫ్స్ వచ్చాయి, ప్లెయిన్స్ వచ్చాయి, టూ సైడ్ పటోలా వచ్చాయి. సో ఎవరికైతే మీకు ఇట్లాంటి శారీస్ కావాలనుకుంటారో ఎంబడే మీరు బుక్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ అయిపోయినాక మాత్రం మళ్ళీ అయితే స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ కాదు. ఇన్ కేస్ రీస్టాక్ అయినా మీకు ఈ ప్రైజెస్ అయితే రావండి. నేను మరీ మరీ చెప్తున్నాను. సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీరు బుక్ చేసుకోండి. స్టాక్ అయిపోయినాక స్టాక్ వస్తుంది, బట్ ఈ ప్రైస్ ఆఫర్ ప్రైజెస్ అనేది రావండి. మరీ మరీ చెప్తున్నాను. ఫస్ట్ టైం మనం పటోలాస్ మన ఛానల్లో పెడుతున్నాం కాబట్టి ఈ ప్రైజెస్కి అనేది ఇవ్వగలుగుతున్నామండి. ఓకే, చూడొచ్చు, పళ్ళు, బ్లౌజ్, శారీ చూడు.
మీకు ఆల్మోస్ట్ ఆల్ పటోలాలో వచ్చేసి అన్ని డిజైన్స్ కవర్ అయినాయండి. మీరు కూడా గమనించవచ్చు. ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవండి. మనది కొద్దిగా ఓన్ లూమ్స్ టైఅప్ ఉన్నాయి కాబట్టి మనం ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ అనేది మీకు క్లియర్గా చూపించడం జరుగుతుందండి. చూడొచ్చు. ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. చూడండి, ఇందులో మీరు light greens, dark greens, dark shades, light shades ప్రతిదీ కవర్ అయిందండి. ఓకే చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, సరే. ఇది చూడండి, కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. చూడండి, పళ్ళు, బ్లౌజ్, శారీ. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, శారీ. ఓకే, చూశారు కండి. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ఒరిజినల్ రాజ్కోట్ పటాన్ పటోలా శారీస్ అండి. ఇవి వచ్చి ప్రజెంట్ వచ్చేసి మార్కెట్లో చాలా అంటే చాలా ట్రెండింగ్లో నడుస్తుందండి. ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 50 to 60 saris చూపించానండి. 60 saris, 60 designs and 16 colour combinations వచ్చాయండి. ఫర్ ఎగ్జాంపుల్ క్రీమ్లో చూసుకున్నట్టయితే light cream, dark cream and baby pink shades వచ్చాయి. పింక్లో కూడా డార్క్ పింక్, లైట్ పింక్, బ్లూలో లైట్ బ్లూ, డార్క్ బ్లూ వచ్చాయండి. సో ఇంకెందుకు ఆలస్యం అండి, ఇందులో మీకు ఓవర్ సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన మన నెంబర్ కనబడుతుందండి. మీరు ప్రతి మెసేజ్కి 100% మనది అనేది రెస్పాండ్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మరీ మరీ చెప్తున్నాము, మన షాప్ వచ్చేసి హైదరాబాద్కి చాలా దగ్గర ఉంటుందండి. ఎవరైతే మనకు హైదరాబాద్లో ఉంటారో Jubilee Hills, Banjara Hills, Tellapur, outer ring road మీద ఎక్కడ ఉన్నా సరే అండి, జస్ట్ వన్ అవర్ BHELలో ఉన్నా సరే అండి, 1 అవర్లో మన షాప్కి అనేది రీచ్ అయ్యారు. ORR exit number 11 దగ్గర దిగారనుకోండి, అక్కడి నుంచి జస్ట్ ఒక 25 to 30 minutes మనకు షాప్కి రీచ్ అవుతారు. ఎల్బీ నగర్ నుంచి అయితే ఒక 35 మినిట్స్, రామోజీ ఫిలిం సిటీ నుంచి అయితే 15 మినిట్స్. ఎవరైతే మనం హైదరాబాద్ నుంచి టువర్డ్స్ ఆంధ్ర వెళ్తారో, విజయవాడ నుంచి టువర్డ్స్ హైదరాబాద్ వెళ్తారో, జస్ట్ హైవే మీద నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్లో మన షాప్కి అనేది రీచ్ అవుతారండి. మన షాప్ వచ్చేసి చాలా చాలా నియర్గా ఉంటుంది. మన షాప్లో వచ్చేసి పోచంపల్లికి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఈరోజు మీకు చూపించిన ఐటమ్ వచ్చేసి పటోలా అండి. ఇవి అయితే మనం ప్రజెంట్ ఆఫర్ అనేది పెట్టామండి. ఇందులో ఇది బయట మీకు 20,000 to 25,000, కొన్ని శారీస్ 30,000 ఉన్నాయి. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ ఓన్లీ 13,500 వరకే ఇస్తున్నాము. అది కూడా మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకు అండి. స్టాక్ మళ్ళీ రీస్టాక్ అయినా ఈ ప్రైజెస్ కనైతే రావండి. ఎవరికైతే ఎంబడైతే ఎవరికైతే ఇందులో సింగిల్ శారీ నచ్చినా హైదరాబాద్లో ఎవరైనా ఉన్నారనుకోండి, ఎవరైతే వీలైతే వచ్చే వాళ్ళు ఉంటున్నారో షాప్ విజిట్ చేయండి. లేదు మేము రాలేమండి అన్న వరకు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉందండి, మీరు వాట్సాప్ కాంటాక్ట్ అండి. వాట్సాప్ త్రూలో మీకు షిప్పింగ్ చేస్తామండి. Thank you.